స్థూల సూక్ష్మ కారణదేహాలు. స్థూల శరీరము పంచమహాభూతాలతో తయారు చేయబడింది. ఆకాశతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, జలతత్వము, భూతత్వములతో ఈ స్థూల దేహ నిర్మాణము జరిగింది. ఈ పంచభూతాత్మక శరీరము నిరంతరము జననము, మరణము, శరీర మనోపరిపక్వత, వృద్ధి, క్షయాలు, మరణము ఈ రకమైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. ఈ మధ్యలో మనిషి అహంకార మమకారాలకు లోనవుతూ ఉంటాడు, అరిషడ్వర్గాలకు లోనవుతూ ఉంటాడు. స్థూలంగా ఇది స్థూల శరీర నిర్మాణం. ఒక విధంగా చెప్పాలంటే ఈ భౌతిక శరీరము మిగతా అన్ని శరీరాలకు వాహనము. ఈ స్థూల శరీరంలోనే అన్నమయ, ప్రాణమయ కోశాలు ఉంటాయి. ఈ స్థూల శరీరము తన పెరుగుదలకు ఆహారము, జలము, వాయువులపై ఆధారపడి ఉంటుంది. మరణ సమయంలో ఈ పంచభూతాలు విఘటనం చెందడం వలన స్థూల శరీరం ఉనికిలో ఉండదు. సూక్ష్మ శరీరము మనస్సు మరియు బుద్ధిని ఆధారం చేసుకుని సూక్ష్మ శరీరం పరిఢవిల్లుతుంది. ప్రాణమయ కోశంలో భాగమైన మనోమయ, జ్ఞానమయ కోశాలు ఈ సూక్ష్మ శరీరంలో ఉంటాయి. మనస్సును కూడా మన ఋషులు ఒక కోశంగా భావించారు. ప్రాణమయ కోశము లింగ శరీరంలో ఉంటుంది. ఈ ప్రాణమయ కోశము యొక్క ప్రాణశక్తి మన మానసిక శారీరక కార్యాలను నియంత్రిస్తుంది. ఇదంతా నాడీ వ్యవస్థ ద్వారా, షట్చక్ర వ్యవస్థ ద్వారా జరుగుతుంది. అన్నమయ కోశం కంటే ఈ ప్రాణమయ కోశం చాలా ముఖ్యమైంది. గొప్పదైన ప్రాణశక్తితో ఈ పొర ఆవరించబడి ఉంటుంది. ఈ ప్రాణశక్తి మన శరీర భాగాల్లోనూ తగుమాత్రంగా ఉన్నంత వరకు జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ పొర మానవ శరీరంలో జరిగే శ్వాస నిశ్వాస క్రియలు, జీర్ణక్రియ, సర్వజీవ క్రియలు, ప్రసరణ వ్యవస్థ, అంతఃస్రావీ గ్రంథుల వ్యవస్థ, నాడీ వ్యవస్థ, కండర వ్యవస్థలను ప్రభావితము చేస్తుంది. ఈ సూక్ష్మ శరీరము లేదా లింగ శరీరము స్థూల శరీరం చుట్టూ ఒక పొరలాగా ఆవరించి ఉంటుంది. క్లైరోయాంట్స్ దివ్య చక్షువు ఉన్మీలమైన వారు ఈ సూక్ష్మ శరీరాన్ని చూడగలరు. ఇది స్థూల శరీరానికి నమూనా. ఈ సూక్ష్మ శరీరము భౌతిక శరీరం కంటే ముందుగా నిర్మించబడింది. ఈ లింగ శరీరము సూక్ష్మ శరీరం చుట్టూ ఆవరించబడి ఉంటుంది. మరణించిన భౌతిక శరీరం యొక్క చివరి క్షణం కూడా పంచభూతాలలో కలిసిపోయినప్పుడు ఈ సూక్ష్మ శరీరం పూర్తిగా భౌతిక శరీరం నుండి దూరమైనట్లే. ఈ సూక్ష్మ శరీరం యొక్క అంతర్భాగాల యొక్క ప్రతిరూపాలు శరీరంలో బహిరంగంగా వ్యక్తీకరించబడి ఉంటాయి. మన శరీరంలో శక్తి చక్రాలు ఏ ఏ ప్రదేశాలలో ఉన్నాయో ఆయా ప్రదేశాలలోనే మన భౌతిక శరీరంలో తత్సంబంధమైన గ్రంథులు, తత్సంబంధ శరీర భాగాలు ఉన్నాయి. ఈ సూక్ష్మ శరీరం యొక్క అంతర్భాగాలనే ఆస్ట్రల్ సెన్స్ ఆర్గాన్స్ అంటారు. గాఢమైన ధ్యాన వ్యవస్థలో ఒక యోగి వీటి ద్వారానే అతీంద్రియ జ్ఞానం సంపాదిస్తాడు. ఆ విధంగా ఆ యోగ భగవానుడు దూర శ్రవణము, దూర దర్శనము అనే సిద్ధులను వీటి ద్వారానే పొందుతాడు. వీటిని క్లైరోవయాన్స్, క్లైరో ఆడియన్స్ అంటారు. ఒక్క వ్యక్తి మరణిస్తే అతని స్థూల శరీరము అగ్నిలో కాలుతూ తద్వారా పంచభూతాలలో కలిసిపోతుంది. ఈ సంస్కారాన్ని హిందూ సంప్రదాయంలో అంత్యేష్టి అంటారు. శరీరం అగ్నిలో కాలిపోతుంది, కానీ ఆత్మ శరీరాన్ని ఇంకా వదలదు. ఆత్మకు ఏదో ఒక వాహనము కావాలి. ఈ వాహనమే సూక్ష్మ శరీరము. కొన్నిసార్లు ఈ సూక్ష్మ శరీరాన్ని అంగుష్టమాత్ర పురుషుడుగా పిలవడము కద్దు. ఈ భౌతిక శరీరం మరణానంతరం అగ్నిలో కాలినప్పటికీ సూక్ష్మ శరీరం ఈ భౌతిక దేహంపై తేలియాడుతూ ఉంటుంది. భౌతిక దేహం పంచభూతాలలో కలిసిపోయేంత వరకు ఈ అంగుష్టమాత్ర పురుషుడు హృదయ కుహరంలో నివసిస్తూ బొటన వ్రేలి ప్రమాణంలో ఉంటాడని ఉపనిషత్తుల వ్యాఖ్యానం. ఈ అంగుష్టమాత్ర పురుషుడు బొటన వేలి ప్రమాణంలో ఉండి పొగలేని కాంతిలా ప్రకాశిస్తూ ఉంటాడు. వీడే జీవుడు, వీడే జీవాత్మ. దీనిని కారణ శరీరము అంటారు. కేనోపనిషత్తు ఈ అంగుష్టమాత్ర పురుషుణ్ణి వివరించింది. సూక్ష్మ శరీరం యొక్క ఒక పొర మనస్సు మరియు బుద్ధి అనే రెండు గుణాలతో విరాజమానమై ఉంది. ఇక్కడ మనస్సును బుద్ధిని నిర్వచించుకుంటే ఏదైనా ఒక దృశ్యాన్ని కానీ, ఒక శబ్దాన్ని కానీ, ఒక స్పర్శను కానీ మనం అనుభవిస్తే మనస్సు వాటిని యథాతథంగా అంగీకరించి పంచేంద్రియాలకు అందజేస్తుంది. ఇక్కడే బుద్ధి ప్రవేశించి ఈ పంచేంద్రియాలు మనస్సు ద్వారా అనుభవించినది మంచిదా లేక చెడ్డదా, లేదా మనిషికి ఉపయోగపడుతుందా లేదా అన్న విషయాన్ని విశ్లేషించి మరలా మనస్సుకు ఆ విషయాన్ని చేరవేస్తే మనస్సు తదనుగుణంగా నడుచుకుంటుంది. కొన్నిసార్లు బుద్ధి చెప్పినట్టు మనస్సు నడుచుకోదు. ఇలాంటి విషయాలు చాలామందికి అనుభవం. సూక్ష్మ శరీరం యొక్క ఉన్నత స్థాయి చేతనయ్యే విజ్ఞానమయ కోశం. ఈ పొర సహజావబోధానికి బుద్ధి ప్రచోదనాన్ని ప్రతిబింబిస్తుంది. సుగుణాలు, దుర్గుణాలు, మంచి చెడు, తప్పు ఒప్పు, సత్యము అసత్యముల మధ్య విచక్షణా జ్ఞానాన్ని పెంపొందించేలా చేస్తుంది ఈ విజ్ఞానమయ కోశము. ఈ విజ్ఞానమయ కోశము మనస్సు, ఇంద్రియాలు, పరిణతి చెందిన సంస్కారాలపై అదుపు కలిగి ఉంటుంది. అన్ని శారీరక క్రియలన్నిటికీ ఈ కోశం ఆధిపత్యం వహిస్తుంది. లింగ శరీరమే సూక్ష్మ శరీరము. ఈ భౌతిక దేహం మరణిస్తే మరో శరీరం ఎలా సంప్రాప్తమవుతుంది? పదార్థం లేకుండా శక్తి లేదు. అలాగే శక్తి లేకుండా పదార్థము లేదు. పదార్థము శక్తుల నిరంతర వలయాకార భ్రమణం కొనసాగవలసినదే. భౌతిక శరీరంలో జీవలక్షణం గల చిన్న తునక లభించిన అంతరావయవాలు మరొక శరీరాన్ని నిర్మించగలవు. మనము ఒక సిద్ధుడైన యోగిగా మారగలిగితే మన మెదడు కూడా యోగి యొక్క మెదడుగానే మారుతుంది. ఒక మామూలు మనిషి స్వప్రయత్నంతో తన శరీరాన్ని సిద్ధ శరీరంగా, కాయకల్ప శరీరంగా మార్చుకోగలడు. ఓం శ్రీమాత్రే నమః.
meebvs.